Hi friends, welcome to my channel. Friends, ఈరోజు టమాటా రైస్ ఈజీ ప్రాసెస్లో టీ లంచ్ బాక్స్లో కూడా ఉదయం పూట హడావిడి లేకుండా ఈ విధంగా ఎంచక్క మనం ఇంట్లో టిఫిన్ లాగా లంచ్ బాక్స్ లాగా ఇలా పెట్టేసుకొని ఎంచక్క పెరుగు రైతాలోకి అయితే ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చు. అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా రెండు టమాటాలు అయితే అలా ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. చూడండి, మూడు ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. అలా ఎండుమిర్చి వేసేసుకొని టమాటాలు వేసుకుంటే స్పైసీనెస్గా ఉంటుంది. ఆ విధంగా అయితే సరిపోయిద్దండి. చూడండి, అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకున్నానండి నేను తీసుకున్న రైస్కి. అలా దాని మసాలాలోకి ఒక అల్లం ముక్క, చిన్నులపాయ రెబ్బలు తీసి పెట్టుకొని చెక్క మొగ్గ ఒక యాలక్కాయ అయితే దంచుకోవాలండి. దంచుకుంటే ఏంటంటే మన టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా దంచి పెట్టుకోవాలి కచ్చా బచ్చాగా. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఇంకా రైస్ చేయటానికి పాన్ అయితే పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అంట్లోకి వన్ స్పూను జీలకర్ర వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూడండి, ఆ విధంగా వన్ స్పూను చెక్క మొగ్గ వేసేసుకొని జాపత్రి ఆకులు, బిర్యానీ ఆకులు వేసేసుకొని అవి లైట్గా ఎరడాలుగా వేగిన తర్వాత ఆ విధంగా ఏగితే ఏంటంటే మనకి బాగా రుచిగా ఉంటాయండి. వేగిన తర్వాత వేసేసుకోవాలి. వన్ కప్పు ఒక ఆనియన్ అయితే పొడవుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. చూడండి, అలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి తొందరగా ఏగుతాయి, బాగా ఉంటాయి. రెండు పచ్చిమిర్చి అలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అవి ఎరడాలుగా వచ్చిందాక ఏమించుకుంటే సరిపోయిద్దండి. మరీ అంత ఎరడాలుగా ఏమించుకో మాడకుండా లైట్గా బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. అలా ఏగిస్తే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత వన్ కప్పు టమాటా అయితే వేసేసుకున్నాను. అలా ముక్కల్లా కట్ చేసేసుకొని అలా విడిగా వేసుకుంటే ఏంటంటే రైస్లోకి బాగుంటాయండి. అలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా లైట్గా మగ్గిన తర్వాత మూత పెట్టేస్తే ఊరకనే మగ్గిపోతుందండి టమోటా అనేది. అలా మగ్గిన తర్వాత మనం ఏమిచ్చి దంచి పెట్టుకున్నాం కదండి, అవి కూడా బాగా రెడాలుగా వచ్చిందాక లైట్గా వేయించుకొని ఈ మసాలా దాంట్లో వేసేసుకోవటమేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది సింపుల్ వేలో మసాలాలు ఏం లేకుండా హెల్త్ కూడా చాలా మంచిదండి. తొందరగా అయిపోయేదంటే రైస్ తీసి పెట్టుకున్న టమాటా అది కూడా వేసేసుకోవాలి. గుజ్జు కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అప్పుడే వేసేసుకోవాలండి. అది కూడా బాగా మగ్గి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిందాక మగ్గాలి. అలా మూత పెట్టేస్తే జస్ట్ మగ్గిపోతుంది. చూడండి, సింపుల్ వేలో చేసేసుకోవచ్చు మనం రైస్ అనేది ఇది. అలా మూత పెట్టేస్తే ఆయిల్ అనేది మనకి బాగా మగ్గి టమాటాల్లో ఉండే మొత్తం ఆయిల్ వాటర్ అంతా లాగేసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అలా లైట్గా వేయించుకొని చూడండి, మిర్చి గరం గరం మసాలాలు ఏం లేకుండా మామూలుగా మిర్చి గరం మసాలా మసాలా కారం వేసేసుకున్నాను.
కొద్దిగా సాల్ట్ వన్ స్పూన్ వేసేసుకొని అయ్యి ఎరడాలుగా బాగా వేగించుకోవాలండి. చూడండి, ఆ పచ్చి వాసన పోయిందాక కారం అనేది వేయించుకోవాలి. నేను కడ్డు కారం ఒక స్పూను, మసాలా కారం అర స్పూను, సాల్ట్ వేసానండి. దీంట్లో ఏం అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసేస్తే ఏంటంటే మనకి కొద్దిగా మసాలా అల్లం అది కారం అది కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి అలా వేసి వేయించుకుంటే బాగా పట్టేస్తుంది ముక్కలకు కూడా. లైట్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అలా తిప్పేసేసుకోవటమేనండి సింపుల్గా. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక మనం వేసుకున్న పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి కారం అది. అలా అప్పుడైతేనే మనకి తినటానికి కూడా బాగుంటుందండి స్పైసీనెస్గా. అలాగే వేగిన తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే వన్ కప్పు తీసి వండి పెట్టుకున్నానండి. రైస్ అందరికీ చేయటం వచ్చు కాబట్టి ముందుగానే ఆల్రెడీ కొద్దిగా మనం చల్లారిందా కలుపుకుంటే ఏంటంటే మనకి మధ్య మధ్యలో కట్ కాకుండా బాగా వస్తాయండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. రైస్ అనేది మెత్తగా వేసేసుకున్నా ఆ విధంగా చేసేసుకుంటే సరిపోయిద్ది. మీ కాడ ఏది రైస్ ఉన్నా కానీ చేసేసుకోవచ్చండి. మిగిలిపోయిన రైస్ అయినా అప్పటికప్పుడు వండుకొనైనా ఈజీగా ఆ విధంగా మొత్తం వేసేసుకొని కలిదిప్పేసేసుకోవటమేనండి. చూడండి, రైస్కి మనం వేసుకున్న టమోటాకి మొత్తం అలా బాగా పట్టేసిన తర్వాత బాగా కలిపేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం రైస్కి అయితే ఆ విధంగా వచ్చేంతవరకు పోయిద్దండి. ఈ విధంగా వచ్చిందో వేసేసుకోవచ్చు టమాటా రైస్ అనేది ఈజీగా. ఇంతేనండి, సింపుల్. ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని చూడండి, బాగా పొడి పొడిగా అలా ఉంటే అన్నం మనకి బాగుంటుందండి. కొద్దిగా మెత్తగా ఉన్నా కానీ మెత్తగా అయిపోయి తినాలన్నా కానీ ఇదిగా ఉంటుంది. అలా పిల్లలకి ఎంచాక మనం లంచ్ బాక్స్లోకి మనమైనా ఎప్పుడైనా కూరలు టయానికి చేసుకోలేకపోయినా కానీ మనకు వీలు లేకపోయినా టైం లేనప్పుడైనా ఇలా చేసేసుకొని ఎంచక్క తినచ్చండి. సింపుల్ వేలో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే మీరు ఈ విధంగా చేసేసి టమాటా రైతాలోకి, పెరుగు చట్నీలోకి కొద్దిగా ఆనియన్స్ లేదా టమో నిమ్మకాయ వేసేసుకొని పిండుకొని తినేసేయటమే ఎక్సలెంట్గా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్. మీరు కూడా కంపల్సరీగా ఇలా చేసి పెట్టేసుకోవచ్చండి. అలా పిండుకొని నేనైతే తినేసాను ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి.